మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం ఈ నాలుగు కాన్స్టిట్యూన్సీలు గాను పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 3,002 కోట్ల 50 లక్షల రూపాయలతో ఒక డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ అంతా తాగునీరు కోసం ఒక ప్రణాళిక జేజేఎం ద్వారా, గ్రిడ్ ద్వారా 640 హ్యాబిటేషన్స్కి, మదనపల్లి టౌన్కి, మదనపల్లి ప్రజలకు అందరికీ శాశ్వత నీటి పరిష్కారం చేశారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఇది ఎలా అంటే రేపు దాదాపు 2059 వరకు పూర్తి స్థాయిగా నీటి సమస్య లేకుండా చేయడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకున్నారు. దీనికి రేపు నెలలో టెండర్స్ కూడా పిలవబోతున్నారు. పూర్తి స్థాయిగా మదనపల్లి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో అంటే ఫస్ట్ కాన్స్టిట్యున్సీ మదనపల్లి అవుతుంది, సెకండ్ పుంగనూరు అవుతుంది, మళ్ళా పలమనేరు, కుప్పం. ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీకి పూర్తి స్థాయిగా ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో చాలా బాధ్యతగా, నాకు తెలిసి స్వాతంత్రం తర్వాత ఇంత పెద్ద కార్యక్రమం ఎవరు కూడా చేయరు. దీనికి కారకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కమిట్మెంట్, ఆయన ఏదైతే ప్రజల పైన ఒక క్లియర్ కట్ ఒక కమిట్మెంట్ ఉంది, అది తప్పకుండా అమలు చేస్తారు. ఇది ఏ ఒక్క రాజకీయ కోణం కాదు, ఇది ఒక commitment between the leader and the public. ఆ కమిట్మెంట్ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నది. మేము ప్రత్యేకంగా దీన్ని welcome చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఒక 11:30, 12 ప్రెస్ మీట్ పెట్టి కూడా పూర్తి స్థాయిలో తెలియజేస్తాం.